ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 9 అగ్ని పరీక్షకు సంబంధించి సెలెక్ట్ అయిన కొంతమంది కంటెస్టెంట్స్ అయితే తెగ వైరల్ అవుతున్నారు. మొత్తం 45 మంది కామన్ మ్యాన్ కంటెస్టెంట్స్ నుంచి ఆరుగురికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు జడ్జెస్. ఈ ఆరుగురితో పాటు హోల్డ్ లో ఉంచిన ఇంకో 9 మందిని సెలెక్ట్ చేయాలి. అయితే ప్రస్తుతం ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మరి టాప్ 15 లో సెలెక్ట్ అయిన ఈ ఆరుగురు ఎవరు, అసలు వాళ్ళెవరు ఏంటనే తెలుసుకుందాం. బిగ్ బాస్ అగ్ని పరీక్షలోకి అడుగు పెట్టగానే తన మాటలతో, తన టాలెంట్ తో ముగ్గురు జడ్జెస్ ని ఇంప్రెస్ చేసేసింది దివ్యానికిత. తిను ఒక డాక్టర్, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఏం మాట్లాడినా ధైర్యంగా మాట్లాడగల సత్తా ఉన్న అమ్మాయి. ఇక నెక్స్ట్ కంటెస్టెంట్ శ్వేతా శెట్టి. ఈ అమ్మాయి కూడా చాలా యాక్టివ్ అండ్ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళడం కోసం అబ్రాడ్ నుంచి ఇక్కడికి వచ్చింది. ఏ సిచ్యువేషన్ లో అయినా చాలా స్ట్రాంగ్ గా నిలబడగలిగే అమ్మాయి శ్వేత. బిగ్ బాస్ హౌస్ లో కామన్ మ్యాన్స్ కి వచ్చిన ఆఫర్ ని యూజ్ చేసుకోవాలని తిన అబ్రాడ్ నుంచి మరీ ఇక్కడికి వచ్చింది. ఇక నెక్స్ట్ సెలెక్ట్ అయిన వారిలో ప్రవీణ్ కుమార్ ఒకరు. హ్యాండిక్యాప్డ్ అయినప్పటికీ తన టాలెంట్ చూసి జడ్జెస్ అందరూ గ్రీన్ ఇచ్చేశారు. ట్రావెలర్ గా, ఫోటోగ్రాఫర్ గా, ఒక పక్క ఫిట్నెస్ లో కూడా తను ఏ మాత్రం వీక్ కాదని, ఒక హ్యాండిక్యాప్డ్ అయ్యి ఉండి తను ఇన్ని చేయగలుగుతూ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఆడడానికి వచ్చాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి అనుష. తిను ఒక social media influencer and story teller గా వీడియోస్ చేస్తుంటుంది. ఒకప్పుడు సాఫ్ట్వేర్ గా చేసేది, ఇప్పుడైతే తను ఒక కంటెంట్ క్రియేటర్ గానే ఉంది. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తన మీద పడడంతో తన పడిన కష్టాల గురించి స్టోరీ టెల్లింగ్ లో తన వీడియోస్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి శ్రేయ. తన వయసులో చిన్నదే అయినప్పటికీ చిచ్చరపిడుగునే చెప్పాలి. ఏకంగా శ్రీముఖి సీట్ కి టెండర్ పెట్టేసింది. యాంకర్ అవ్వాలనే తన కోరికతో సోషల్ మీడియాలో పీపుల్ ని యాంకరింగ్ చేస్తూ క్వశ్చన్స్ అడుగుతూ తన వీడియోస్ అయితే చేస్తుంది. బిగ్ బాస్ హౌస్ ద్వారా తనకు మరింత ఛాన్సెస్ రావడం నుంచి తన కెరీర్ ని గ్రోత్ చేసుకోవాలని బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాలనుకుంటుందట. నెక్స్ట్ వచ్చేసి పవన్. ఇతనికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం, అలాగే టాలెంటెడ్ ఉన్న పర్సన్ కూడా. సో తను అగ్ని పరీక్షలో జడ్జెస్ ఇచ్చిన అన్ని టాస్క్లని పూర్తి చేసి ఫైనలిస్ట్ గా అయ్యాడు. ప్రస్తుతం వీళ్ళందరూ టాప్ 15 లో 6 మెంబర్స్ మాత్రమే, ఇంకొక 9 మెంబర్స్ ని సెలెక్ట్ చేస్తున్నారు. మరి ఈ 15 మెంబర్స్ లోంచి అందరూ బిగ్ బాస్ హౌస్ లోకి అయితే వెళ్లరు. ఫైనల్ గా ఒక 5 మెంబర్స్ అయితే హౌస్ లోకి పంపే ఛాన్స్ ఉంది. మరి ఇప్పుడు ఈ 6 మెంబర్ లోంచి మీరు ఎవరిని బిగ్ బాస్ హౌస్ లో చూడాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలిపి బిగ్ బాస్ సీజన్ 9 కి సంబంధించిన ఏ అప్డేట్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.